Welcome to TJ 9 News.
ఒక కాలేజీ ఫీజు చేస్తారు. చేస్తావా నువ్వు? గుర్తుంచుకోండి. పోయినా చూస్తారు, నీకన్నా బాగా చూస్తారు. నువ్వే చూడలేవు. నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు అబ్బాయి ఇదే ఉంటారు. రాఘవ్ గారు పంపించారా? ఎవరు పంపించారా? అడిగి తెచ్చుకున్నా. ఏం తల్లి, ఏ క్లాస్? ఆ? చనిపోయావా? చనిపోయారా? ఎన్నాళ్ళైంది?
సార్, నేనేమో మా అమ్మ వాళ్ళ రేషన్ కార్డుతో ఉండిపోయాను సార్. బాబుకి నాకు రేషన్ కార్డు లేదండి. అది వస్తే పెన్షన్ రాస్తానంటున్నారు సార్.
పెట్టుకున్నావా అనేది? రేషన్ కార్డు విడదీయమని పెట్టావా? ఇదిగో రేషన్ కార్డు.
చేశాను సార్.
రామచంద్రపురం. ఆ?
రామచంద్ర.
ఏదైతే ఒక బాధ్యతాయుతమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ పాలన ఈ రాష్ట్రంలో సాగుతుందో నేడు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, ఆయన ఆదేశం ప్రకారం ప్రతి శుక్రవారం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బార్ నిర్వహించమని చెప్పేసి ఒక ప్రణాళిక ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ అధికారులతోటి, ఈ అధికారులే కాకుండా వాళ్ళు ఏమంటారు, టీం అంటే విజన్ 47 టీం ఒక ఆరుగురిని ఇవ్వడం, వారిని ఈ వచ్చినటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో అర్జీలు అన్నిటినీ కూడా విడదీసి సంబంధిత అధికారులకు పంపి చేతులు దులుపుకోవడం కాదు, మళ్ళీ వాటి యొక్క రిజల్ట్ సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా బాధ్యత తీసుకోవడం కోసం ఆ టీంని, స్వర్ణాంధ్ర టీంని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే హెడ్ ఆఫీస్ ఏదైతే నియోజకవర్గ హెడ్ ఆఫీస్ ఉందో హెడ్ ఆఫీస్లో కూడా వాళ్ళు నిత్యం ఉండడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా ఎక్కడో దిక్కున ఈ ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇవాళ కిర్లంపూడిలో జరిపినటువంటి ఈ ప్రజా దర్బార్లో సుమారు ఒక 104 అర్జీలు వచ్చాయి. ఈ అర్జీల్లో కమ్యూనల్ నీడ్స్ ఉన్నాయి, అదే రకంగా ఇళ్ల స్థలాల కోసం ఉన్నాయి, అదే రకంగా ఇళ్ళు కోసం ఉన్నాయి, పెన్షన్లు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా ప్రభుత్వం నిర్ణయం ప్రకారం నిర్ణయం తీసుకుని ఆయా సంబంధిత ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి పాజిటివ్గానే ఈ ప్రభుత్వం రియాక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో సామాన్యుడికి చేరునుండేటటువంటి ప్రభుత్వం ఉండాలనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా ఆ వైపే ఆలోచన చేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిత్యం కట్టుబడి పనిచేస్తాం. అందుకోసమే ప్రజా దర్బార్లు నిర్వహించడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఈరోజు చూసుకున్నట్టయితే ఒక మన జగ్గంపేట నియోజకవర్గంలోనే ఇవాళ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ నుంచి 25 కోట్ల రూపాయలు రోడ్ల నిమిత్తం శాంక్షన్ రావడం జరిగింది.